గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఐదవ చాప్టరు, ఇది ఐదవ టా ఫిఫ్త్ టాపిక్, ఇది బీజగణితం. ఈ బీజగణితానికి సంబంధించి మనకి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అనేవి గతంలో A P mega D S C two thousand twenty ఫైవ్లో నిర్వహించినటువంటి ఎగ్జామ్లో దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. నేను క్షుణ్ణంగా గమనించడం జరిగింది. అదేవిధంగా ఈ క్లాసులు చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నేను మీ యొక్క ఎగ్జాము dsc ఎగ్జాము టీఎస్లో అవ్వచ్చు లేదా ఏపీలో కావచ్చు, ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. కంటెంట్ కాకుండా మెథడాలజీకి సంబంధించి క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎంత ఎక్కువ మంది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అయ్యి మన యూ వీడియోస్ని చూస్తారో దాన్ని బట్టి నేను ఇంకా ఎక్కువ వీడియోస్ మార్నింగు ఈవినింగు ఓపెన్ అయ్యే విధంగా, మార్నింగ్ ఒక వీడియో ఈవినింగ్ ఒక వీడియో ఓపెన్ అయ్యే విధంగా చాలా త్వరగా మన యొక్క తెలుగు అకాడమీ బుక్స్ రెండింటిని, స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి రెండింటిని కూడా కంప్లీట్ చేసుకునే విధంగా మనకి ప్లాన్ చేసుకుందాం. అదేవిధంగా లైవ్ టెస్ట్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది ఫ్యూచర్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్లో జాయిన్ కండి. ఓకే, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనకి ఈ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఏముంది ఇక్కడ చూడండి. ఫస్ట్ క్వశ్చన్ ఏముంది ఇక్కడ మనకి, ఏకచరరాశిలో వర్గ సమీకరణానికి గరిష్టంగా ఉండే సాధనల సంఖ్య. ఏకచరరాశిలో వర్గ సమీకరణం అన్నాడు. సమీకరణం అన్నాడు కాబట్టి A X square plus B X plus C, ఇక్కడ చరరాశి ఎక్స్ అనేది ఉంది, ఈక్వల్ టు జీరో. సమీకరణం అన్నాడంటే ఈక్వల్ టు జీరో ఉండాలి. వర్గ సమాసం వేరు, వర్గ సమీకరణం వేరు. ఇక్కడ వర్గ సమీకరణం అన్నాడు అంటే ఖచ్చితంగా దీనికి ఉండేటువంటి సొల్యూషన్స్ సాధనల సంఖ్య రెండు ఉంటాయన్నమాట. సాధనల సంఖ్య అంటే first one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి. క్రింది వాటిలో అసంగతి సమీకరణాల జత అని అన్నాడు. అసంగతి సమీకరణాల జత అన్నాడు అంటే సమాంతర రేఖలు అయి ఉండాలన్నమాట. ఆ రెండు రేఖలు, ఆ రెండు రేఖల యొక్క సమీకరణాలు మనకి సమాంతర రేఖలు అయి ఉండాలి. ఇది ఎల్ వన్, ఇది ఎల్ టూ అనుకుందాం. ఈ L one parallel to L two అయ్యి ఉండాలన్నమాట. అటువంటి రేఖల జతను తీసుకుందాం. ఎల్ వన్ అనేది ఏంటంటే A one X plus B one Y plus C one equal to zero. ఇది ఎల్ వన్ అనే రేఖ. మరి ఎల్ టూ అనే రేఖ ఏంటంటే A two X plus B two Y plus C two, ఇది సి వన్, ఇది ఈక్వల్ టు జీరో. ఈ రెండు రేఖలు సమాంతరము అంటే ఎక్కడికి వెళ్ళినా సరే కలుసుకోవన్నమాట. కలుసుకోకుండా ఉన్నట్టయితే వాటిని సమాంతర రేఖలు అంటారు. ఏమని పిలుస్తారు? సమాంతర రేఖలు. అంటే L L one parallel to L two అనమాట. ఈ సమాంతర రేఖల జతనే, ఈ రెండు సమాంతర రేఖల జతనే అసంగతి సమీకరణాల జత అని అంటారు. అలా సమాంతరంగా ఉన్నట్టయితే కండిషన్ ఏంటంటే A one by A two equal to B one by B two is not equal to C one by C two. ఇది కండిషన్. సమాంతర రెండు రేఖలు సమాంతర రేఖలు అయినట్టయితే కండిషన్ ఏంటంటే A one by A two equal to B one by B two equal to is not equal to C one by C two. అలా ఉన్నట్టయితే వాటిని సమాంతర రేఖలు అంటారు. అటువంటి రేఖల జతని అసంగత సమీకరణాల జత అని అంటారు. ఆ విధంగా మనకి ఇక్కడ ఏ సమీకరణాల జతలోని మనకి ఆ విధంగా అవుతుందో చూద్దాం. ఇక్కడ చూడండి, వన్ బై టూ, ఇది వన్ బై టూ, ఇది one by three. One by two ఈ ఎక్స్ కోషియంట్ వన్, ఇక్కడ X quotient two, one by two equal to ఇక్కడ Y quotient one, Z co Y quotient ఇక్కడ త్రీ. ఈ రెండు ఈక్వల్ అవ్వాలి. అలా లేదు కాబట్టి ఇది కాదు అసంగతి సమీకరణాల జత. ఇక్కడ చూడండి, రెండు బై నాలుగు, మూడు బై రెండు, మూడు బై ఆరు, నెక్స్ట్ నాలుగు బై ఏడు. ఇది not equal to అయ్యింది, ఇదేమో ఈక్వల్ అయ్యింది. చూడండి, టూ వన్ జా టూ టూ జా త్రీ వన్ జా త్రీ టూ జా. చూడండి, one by two equal to one by two అయింది. అంటే మన ఆన్సర్ ఇదే అవుతుంది. అసంగతి సమీకరణాల జత ఇది అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ కండిషన్ అప్లై అవ్వాలి. Okay, answer second option is right answer అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి, ఇక్కడ అనంత సమీ అనంత సాధనలు కలిగిన అనిశ్చిత వాక్యం. అసలు అనిశ్చిత వాక్యం అంటే ఏంటంటే ట్రూ ఆర్ ఫాల్స్ చెప్పడానికి వీలు కాని వాక్యాలను అనిశ్చిత వాక్యాలు అంటారు. ఇవన్నీ కూడా మనకి ట్రూ ఆర్ ఫాల్స్ అనేది చెప్పడానికి వీలు కానివే, అన్నీ కూడా అనిశ్చిత వాక్యాలే. అయితే ఈ అనిశ్చిత వాక్యాల్లో దీనికి ఇది వర్గ సమీకరణం అన్నమాట ఇది. కాబట్టి దీనికి రెండు సాధనలు ఉంటాయి. ఇది కూడా వర్గ సమీకరణమే, దీనికి కూడా రెండు సాధనలు ఉంటాయి. ఇది కూడా వర్గ సమీకరణం, దీనికి రెండు సాధనలు ఉంటాయి. కానీ దీనికి అనంతమైన సాధనలు ఉంటాయి. ఆప్షన్ త్రీకి అనంతమైన సాధనలు ఉంటాయి. ఎందుకు అనంతమైన సాధనలు ఉంటాయంటే చూడండి, ఎక్స్ వాల్యూ వన్ తీసుకున్నాం అనుకోండి, ఎక్స్ వాల్యూ వన్ తీసుకుంటే two into one is greater than Y.
అంటే ఎక్స్ వాల్యూ వన్ తీసుకున్నప్పుడు వై వాల్యూ అనేది టూ కంటే చిన్నవి అనమాట. టూ కంటే చిన్నవి అంటే వన్ తీసుకోవచ్చు y value. X value one తీసుకున్నప్పుడు టూ కన్నా చిన్నవి తీసుకోవాలి, జీరో తీసుకోవచ్చు. అనంతమైన సాధనలు ఉంటాయన్నమాట. ఎక్స్ వాల్యూ వన్ తీసుకుంటే వై వాల్యూ అనేది టూ కన్నా చిన్నవి తీసుకోవాలి. ఇంకోటి ఎక్స్ వాల్యూ వన్ తీసుకున్నా, ఎక్స్ వాల్యూ వన్ తీసుకున్నా, ఎక్స్ వాల్యూ వన్ తీసుకున్నా, వై వాల్యూ టూ కన్నా చిన్నవి అంటే వన్ తీసుకోవచ్చు, జీరో తీసుకోవచ్చు, మైనస్ వన్ తీసుకోవచ్చు, వన్ మైనస్ టూ తీసుకోవచ్చు. అంటే అనంతమైన సాధనలు ఉంటాయన్నమాట. ఆ విధంగా మనము దీనికి చెప్పవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ మనకు ఫోర్టీన్త్ క్వశ్చన్ చూసినట్టయితే క్రింది వానిలో అనంత సాధనలు కలిగిన రేఖీ సమీకరణాల జత. అసలు రెండు సరళ రేఖలు ఈ విధంగా ఖండించుకుంటే ఒకే ఒక సాధన ఉంటుంది, ఆ ఖండన బిందువే సాధన అవుతుంది. లేదా రెండు సమాంతర రెండు రేఖలు ఒకదానికొకటి ఎక్కడా కూడా కలుసుకోకుండా ఉంటే ఇటువంటి వాటికి అసలు సాధనే లేదు, దీనికి సాధన లేదు, అంటే సొల్యూషన్స్ లేవన్నమాట, సాధన లేదు. ఇలా ఖండించుకుంటే ఇదే ఈ రెండు ఖండ ఈ రెండు రేఖలు ఖండన బిందువే సాధన సమితి అవుతుంది, అంటే ఒకే ఒక సాధన ఉంటుందన్నమాట. అలా కాకుండా ఒకే రేఖ పైన ఇంకో రేఖ ఉందనుకోండి, ఇలా ఇంకో రేఖ ఉందనుకోండి, అప్పుడు ఇవన్నీ కూడా సాధనలే. ఎన్ని సాధనలు ఉంటాయంటే అనంతమైన సాధనలు ఉంటాయన్నమాట ఈ ప్లేస్లో. ఈ ప్లేస్లో అంటే ఒక రేఖ పైన ఇంకో రేఖ ఉంటే ఈ విధంగా అప్పుడు అనంతమైన సాధనలు ఉంటాయి. అలా ఇప్పుడు ఎల్ వన్ అనే రేఖ అనేది మనకి A one X B one Y plus C one equal to zero అనుకుందాం. మరి ఎల్ టూ రేఖ అనేది A two X B two Y plus C two equal to zero అనుకుందాం. మరి ఒక రేఖ పైన ఇంకో రేఖ ఉంటే అనంతమైన సాధనలు ఉంటాయి, అనంత సాధనలు కలిగినటువంటి రేఖలు అనమాట ఈ రెండు కూడా. ఇక్కడ ఇక్కడ ఇది ఎల్ వన్, ఈ చిన్నదేమో ఎల్ టూ, ఒకదానిపైన ఒకటి ఉన్నాయి, అంటే అనంతమైన సాధనలు ఉంటాయి. అలా అనంతమైన సాధనలు ఉండాలంటే ఖచ్చితంగా ఈ కండిషన్ అప్లై అవ్వాలి. అప్పుడు A one by A two equal to B one by B two equal to C one by C two అవ్వాలి. అలా ఎక్కడ అవుతుందో ఒకసారి చెక్ చేద్దాం. ఇది two by four, two by four, ఇదేమో three by minus six, three by minus six. ఇది కాదు, ఈ రెండు ఈక్వల్ కాదు, అంటే మన ఆప్షన్ ఇది కాదు. మరి ఈ ఆప్షన్ అవుతుందా? ఇది టూ బై, ఇదేమో టూ బై ఫోర్, ఇదేమో three by six, three by six equal to ఇది four by eight, four by eight. Two one జా టూ టూ జా, త్రీ వన్ జా త్రీ టూ జా, ఫోర్ వన్ జా ఫోర్ టూ జా, అన్నీ కూడా ఈక్వల్ అవుతున్నాయి. అంటే ఇదే మన అనంత సాధనలు కలిగినటువంటి రేఖీయ సమీకరణాల చేత option second option is right answer అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఇక్కడ ఒక సమీకరణం ఇచ్చాడు, సాధన అడుగుతున్నాడు. ఇక్కడ ఒకే ఒక చలరాశి ఉంది, అంటే సాధన ఒకే ఒక సాధన ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, త్రీ టూ జా సిక్స్ ఎక్స్, ఈ త్రీతో ఈ టూ ఎక్స్ని మల్టిప్లై చేయాలి, వన్ని మల్టిప్లై చేయాలి, ప్లస్ త్రీ వన్ జా three plus seven that equal to thirty one. Six x equal to thirty one, ఈ టెన్ అనేది ఇటేపు వస్తే మైనస్ టెన్ అవుతుంది. అప్పుడు సిక్స్ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ట్వంటీ వన్ అవుతుంది. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ట్వంటీ వన్ బై సిక్స్ అనమాట. మూడు మూడు ఎక్కడి నుంచి పోతుంది, మూడు రెళ్ళు ఆరు, మూడు ఏళ్ళు ఇరవై ఒకటి, అంటే ఎక్స్ ఈక్వల్ టు ఏడు బై రెండు అనేది ఆన్సర్ అవుతుంది. ఏడు బై రెండు ఎక్కడుంది? ఆప్షన్ టూలో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, మూడు ఎక్స్ ప్లస్ నాలుగు ఈక్వల్ టు పంతొమ్మిది అయినా ఈ యొక్క సాధన అని అన్నాడు. సాధన అంటే ఎక్స్ విలువ కనుక్కోవాలన్నమాట. ఒకే ఒక ఇది ఒక రేఖీయ సమీకరణం, ఎక్స్ చలరాశిలో ఉన్నట్టు రేఖీయ సమీకరణం. ఈ రేఖీయ సమీకరణానికి మనకి సాధన అనేది three x equal to nineteen, ఈ ప్లస్ ఫోర్ ఇటువైపు వస్తే మైనస్ ఫోర్ అవుతుంది. That equal to three x equal to నైన్టీన్లోంచి four పోతే ఫిఫ్టీన్, ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? Fifteen by three, three one జా త్రీ ఫైవ్ జా, ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? ఫైవ్ వచ్చింది. ఎక్కడుంది? ఆప్షన్ ఫోర్ ఫైవ్ ఫోర్లో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ మనకి ఇదొక సాధారణ సమీకరణం. ఈ సాధారణ సమీకరణంలో ఒకే ఒక చలరాశి ఉంటుంది, అది వై. దీని యొక్క సాధన అంటే వై వాల్యూ కనుక్కోవాలి. ఇక్కడ ఫైవ్ why ఉంది, ఈ ఫోర్ వై ఇటువైపు వస్తే ఏమవుతుంది? Five y minus four y అవుతుంది. ఈ ప్లస్ టెన్ ఇటువైపు వస్తే ఏమవుతుంది? ఈ మైనస్ టెన్ ఆల్రెడీ ఉంది ఇక్కడ, ఈ ప్లస్ టెన్ ఇటువైపు వస్తే మైనస్ టెన్. ఫైవ్ వైలోంచి ఫోర్ వై పోతే ఒక y equal to minus ten minus ten కలిపితే minus twenty, y equal to minus twenty ఎక్కడుంది? ఆప్షన్ వన్లో ఉంది. అది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, eight x equal to five eight x plus five by two equal to thirteen యొక్క సాధన అన్నాడు. అప్పుడు ఎయిట్ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? Thirteen minus five by two అవుతుంది. ఇప్పుడు పదమూడు రెండు ఇరవై ఆరు మైనస్ ఐదు బై రెండు అవుతుంది. ఇప్పుడు x eight x equal to ఏమొచ్చింది మనకి? ఎయిట్ ఎక్స్ ఈక్వల్ టు ఇరవై ఒకటి బై రెండు వచ్చింది. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఈ ఎయిట్ అనేది టూని మల్టిప్లై చేస్తుంది. Twenty one by eight two జా sixteen. Twenty one by sixteen ఎక్కడుంది? ఆప్షన్ థర్డ్ ఆప్షన్లో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ మనము ఈ బ్రాకెట్లో ఉన్నదాని చేత ఈ త్రీని మల్టిప్లై చేయాలి. Three into n three n minus three four జా ట్వెల్వ్ ప్లస్ టూతో మల్టిప్లై చేయాలి. టూ ఫోర్ జా eight n minus two five జా ten equal to five into n five n plus five two జా టెన్ ప్లస్ సిక్స్టీన్. దీని యొక్క సాధన అంటే ఎన్ వాల్యూ కనుక్కోవాలి. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే ఎంత? లెవెన్ ఎన్. ఈ రెండు యాడ్ చేస్తే ఎంత? Minus twenty two that equal to five n. ఈ రెండు యాడ్ చేస్తే plus twenty six plus twenty six. ఇప్పుడు ఈ ఫైవ్ ఎన్ను లెఫ్ట్ హ్యాండ్ సైడ్ తీసుకుని వెళ్తున్నాను. Eleven n minus five n, ఈ ట్వంటీ సిక్స్ ఈ మైనస్ ట్వంటీ టూ ఇటు వస్తే ప్లస్ ట్వంటీ టూ, ఈ రెండు సబ్ట్రాక్షన్ చేస్తే సిక్స్ ఎన్ ఈక్వల్ టు ఈ రెండు యాడ్ చేస్తే forty eight. N equal to ఏమైంది? ఫార్టీ ఎయిట్ బై సిక్స్, ఆరు ఎనిమిది నలభై ఎనిమిది, ఎన్ ఈక్వల్ టు ఎయిట్. ఎక్కడుంది? Fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకి వై బై ఫైవ్ సాధన అన్నాడంటే వై వాల్యూ అక్కడ ఏదైతే చరరాశి ఉందో దాన్ని కనుక్కోవాలి. వై బై ఫైవ్ మైనస్ ఈ two y by seven plus వస్తే ఇటువైపు వస్తే two y by seven that equal to three by five. ఈ మైనస్ సెవెన్ బై టూ ఇటువైపు వస్తే ప్లస్ సెవెన్ బై టూ. ఈ రెండింటికి ఎల్సిఎం థర్టీ ఫైవ్, ఐదేళ్ళు ముప్పై ఐదు, వై ఇంటూ సెవెన్ అంటే సెవెన్ వై మైనస్ ఏడు ఐదుల ముప్పై ఐదు, ఐదు రెళ్ళ పది why that equal to ఈ రెండింటికి ఎల్సిఎం పది, ఐదు రెళ్ళ పది, మూడు రెళ్ళ ఆరు, రెండు ఐదుల పది, ఏడు ఐదుల ముప్పై ఐదు. ఇప్పుడు ఇలా సబ్ట్రాక్షన్ చేస్తే మనకి మైనస్ మూడు y by thirty five that equal to ఈ రెండు యాడ్ చేస్తే ఫార్టీ వన్ బై టెన్. ఇప్పుడు చూడండి, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు రెళ్ళ పది. ఇప్పుడు ఈ వైని ఇక్కడ ఉంచేసి ఈ ఫార్టీ వన్ బై టూని ఈ మైనస్ త్రీ బై సెవెన్ ఇటేపు వస్తే ఏమవుతుందంటే మైనస్ సెవెన్ బై త్రీ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? వై ఈక్వల్ టు మైనస్, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ ఏడు ఒకట్ల ఏడు, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది బై ఏడు రెళ్ళ సారీ ఇదంతా మూడు, ఇది మూడు రెళ్ళ ఆరు, minus two eighty seven by six. Option sixth one is right answer అవుతుంది. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఎంతమంది ఎక్కువ పాల్గొంటే మనము ఫ్యూచర్లో లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా లైవ్ టెస్ట్, ఈ లైవ్ టెస్ట్లో మీరు పాల్గొనవచ్చు. కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఒక ten or twenty questions live test అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. Okay, thank you.